ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. భారతీయ ప్రాచీన భాషలు, సాహిత్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. జూనియర్ వైద్యురాలి హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు కోల్కతాలోని సీల్దా కోర్టు ఈరోజు జీవిత ఖైదు శిక్షను విధించింది. ఉత్తరాఖండ్ రాష్ట్ర మంత్రివర్గం ఉమ్మడి పౌర స్మృతి యూసీసీకి ఆమోదం తెలిపింది. యువత దేశ నిర్మాణానికి, శ్రేయస్సుకు దోహదం చేస్తారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. భారతీయ ప్రాచీన భాషలు, సాహిత్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. న్యూఢిల్లీలోని భారత విద్యాభవన్లోని Nandlal Nuwal centre of Indology శంకుస్థాపన కార్యక్రమంలో ఈరోజు ఆయన పాల్గొని ప్రసంగించారు. భారతదేశం ఎల్లప్పుడూ శాంతి, సామరస్యం కోసం కృషి చేస్తుందని పునరుద్ఘాటించారు. దేశ సంస్కృతి, వారసత్వం పట్ల యువత గర్వపడాలని, సాంస్కృతిక పునరుజ్జీవనానికి కృషి చేయాలని ఉపరాష్ట్రపతి సూచించారు.
Democratic polity thrives on discourse. Expression and discourse are fundamental to democracy. If you do not have right of expression, you cannot claim to be living in a democracy. A peep into our Indology will reveal that dialogue and discourse were always favorite when it came to resolution of issues. Absence of dialogue can be apocalyptic, can be very dangerous, can cliffhang a society if dialogue is not there. And this concept emerges from our scriptures, Vedas, Purans, and look at even our epics, Rama and Mahabharata and Gita, all indicate predominance of dialogue.
కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలకు చెందిన జూనియర్ డాక్టర్ హత్యాచారం కేసులో సంజయ్ రాయ్కు సీల్దా కోర్టు ఈరోజు జీవిత ఖైదు శిక్షను విధించింది. అలాగే బాధిత కుటుంబానికి పదిహేడు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. దర్యాప్తు సంస్థ సీబీఐ సమర్పించిన ఆధారాలు ఈ సంఘటనలో సంజయ్ రాయ్ దోషి అని రుజువు చేస్తున్నాయని జ్యుడీషియల్ మేజిస్ట్రేట్ తెలిపారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిన కోల్కతా పోలీసులు సంజయ్ రాయ్ను అరెస్టు చేశారు. తరువాత ఈ కేసును సీబీఐకి అప్పగించడంతో సంజయ్ రాయ్పై సీబీఐ ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఉత్తరాఖండ్ రాష్ట్ర మంత్రివర్గం ఉమ్మడి పౌర స్మృతి యూసీసీ మాన్యువల్కు ఆమోదం తెలిపింది. దీంతో ఉత్తరాఖండ్లో యూసీసీ అమలుకు మార్గం సుగమం అవుతుందని, ఈ నిర్ణయం సామాజిక సంస్కరణల పట్ల తమ రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని ప్రతిబింబిస్తుందని ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి పేర్కొన్నారు. భారతదేశంలోని మిగిలిన ప్రాంతాలకు ఉత్తరాఖండ్ ప్రేరణగా నిలుస్తుందని ఆయన మాట్లాడుతూ,
कि राज्य के अंदर रहने वाले हर एक व्यक्ति के लिए, चाहे किसी जाति का होगा, किसी पंथ का होगा, किसी समुदाय का होगा, कि हम सबसे पहले नई सरकार के गठन होते ही जो हम आदरणीय मोदी जी के नेतृत्व में दो हज़ार बाईस में इस चुनाव में गए थे, हमने कहा था कि हम देवभूमि में रहने वाले हर एक व्यक्ति के लिए एक समान कानून लागू करेंगे और हमने वो वायदा पूरा कर रहे हैं।
యువత దేశ నిర్మాణానికి, శ్రేయస్సుకు దోహదం చేస్తారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఢిల్లీలో జరిగిన ఎన్సీసీ రిపబ్లిక్ డే క్యాంపు రెండు వేల ఇరవై ఐదులో రాజ్నాథ్ సింగ్ ప్రసంగిస్తూ భారత సంస్కృతి నూట నలభై కోట్ల మంది ప్రజల ఐక్యతతో ముడిపడి ఉందని, ప్రతి వ్యక్తి అభివృద్ధి సమాజాభివృద్ధిని ప్రతిబింబిస్తుందని అన్నారు. క్రమశిక్షణ, ఐక్యత, సమగ్రతను సాధించడంలో ఎన్సీసీ సహాయపడుతుందని రాజ్నాథ్ సింగ్ ఎన్సీసీ క్యాడెట్లను ఉద్దేశించి మాట్లాడుతూ,
आप सबके अंदर छिपी हुई अनेक संभावनाओं को दर्शाती है। आपके अंदर कितना टैलेंट है, आप देश को कितना कंट्रीब्यूट कर सकते हैं, इसका आकलन, इसका असेसमेंट सहज रूप से कोई कर सकता है। बल्कि आप सभी के अंदर मुझे भारत का प्रतिबिंब दिखाई देता है, भारत की इमेज दिखाई देती है। एक ऐसा भारत जिसके शरीर अनेक हैं लेकिन आत्मा एक है, जिसकी ब्रांचेज अनेक हैं पर रूट एक है, जिसकी किरणें रेज अनेक हैं पर ज्योति एक है।
ఆర్థిక సంస్కరణల వల్ల అధిక పెట్టుబడులు రావడంతో భారతదేశ జీడీపీ వృద్ధి ఏడు నుంచి ఎనిమిది శాతం ఉండే అవకాశం ఉందని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అధ్యక్షులు బోర్జ్ బ్రెండే పేర్కొన్నారు. యాభై ఐదవ వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమావేశం సందర్భంగా ఈరోజు ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారతదేశానికి గొప్ప సామర్థ్యం ఉందని, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, పరిశోధనా రంగాల్లో సంస్కరణలు తీసుకువస్తే భారతదేశం మళ్లీ ఏడు నుంచి ఎనిమిది శాతం వృద్ధిని సాధించవచ్చని ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమావేశానికి హాజరయ్యేందుకు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి సారథ్యంలోని భారత బృందం దావోస్ చేరుకుంది. అలాగే ఈ సమావేశానికి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరు కానున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలో గత నలభై ఐదు రోజుల్లో మూడు కుటుంబాలకు చెందిన పదిహేడు మంది అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడానికి గల కారణాలను తెలుసుకోవడానికి ఉన్నత స్థాయి మంత్రుల బృందం ఈరోజు బాధాల్ గ్రామాన్ని సందర్శించింది. స్థానిక అధికారులతో కలిసి ఈ బృందం తక్షణ ఉపశమనం అందించడానికి, అలాగే భవిష్యత్తులో జరిగే సంఘటనలను నివారించడానికి చర్యలు తీసుకుంటుంది.
కాగా రాజౌరి జిల్లాలోని ఈ ప్రాంతంలో డిసెంబరు ఏడు నుంచి జనవరి పంతొమ్మిదవ తేదీల మధ్య మరణించిన సంఘటనలపై దర్యాప్తు చేయాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కేంద్ర బృందాన్ని ఆదేశించారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో లక్షలాది మంది భక్తులకు సురక్షితమైన ఆహారం లభ్యతను నిర్ధారించడానికి Food Safety and Standards Authority of India పటిష్టమైన చర్యలను అమలు చేస్తోంది. ఫుడ్ సేఫ్టీ అధికారులను, మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లను నియమించడంతో పాటు అవగాహన కార్యక్రమాలను ఎఫ్ఎస్ఎస్ఏఐ నిర్వహిస్తోంది. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఈరోజు వాషింగ్టన్ డీసీలో జపాన్ విదేశాంగ మంత్రి తకేషి ఇవాయాతో సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సహకారంలో పురోగతి, క్వాడ్ కూటమికి సంబంధించిన పరిణామాలపై చర్చించామని జైశంకర్ సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. కార్మిక బోర్డు త్వరలో స్వతంత్ర, తాత్కాలిక కార్మికులు, ఆన్లైన్ వేదికల్లో పనిచేసే గిగ్ వర్కర్లను సామాజిక భద్రతా పరిధిలోనికి తీసుకువస్తుందని కేంద్ర కార్మిక, ఉపాధి శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. న్యూఢిల్లీలో అనధికారిక రంగంలోని కార్మికులకు సామాజిక భద్రత అనే అంశంపై రెండు రోజుల అంతర్జాతీయ సెమినార్ను ఈరోజు ఆయన ప్రారంభించారు. ఎటువంటి వివక్ష లేకుండా కార్మికులకు సామాజిక భద్రత కల్పించటం ప్రభుత్వ ప్రాధాన్యత అని పేర్కొన్నారు. సుమారు అరవై కోట్ల మంది ప్రభుత్వ ఆరోగ్య భద్రతా పథకాల పరిధిలోకి వస్తున్నారని, ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య చికిత్స పొందుతున్నారని మన్సుఖ్ మాండవీయ తెలియజేస్తూ,
गिग वर्कर्स आज देश और दुनिया के लिए एक न्यू वर्क फोर्स है। उसको हम कैसे सोशल सिक्योरिटी दे? हमने हमारे लेबर कोड में गिग वर्कर्स के लिए और गिग वर्कर्स की डिफिनेशन भी आइडेंटिफाई करी है और शॉर्ट टाइम में ही हम गिग वर्कर्स को सोशल सिक्योरिटी के अंदर लेके आएंगे। जो देश में आज सात और आठ मिलियन से अबव उसकी संख्या हो चुकी है। जो सेक्टर में नया सेक्टर है, राइजिंग सेक्टर है, सनराइजिंग सेक्टर है, उसको भी आइडेंटिफाई करके इस सेक्टर में काम करने के लिए भी भारत ने ऑलरेडी पहल चालू कर दी है।
అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మరికొద్ది గంటల్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ రోటుండాలో ప్రధాన న్యాయమూర్తి జాన్ రాబర్ట్స్ ఆయనతో ప్రమాణం చేయిస్తారు. నిన్న రాత్రి వాషింగ్టన్ డీసీలో జరిగిన విజయోత్సవ ర్యాలీలో ట్రంప్ ప్రసంగించారు. అమెరికా ఎదుర్కొంటున్న ప్రతి సంక్షోభాన్ని పరిష్కరించడానికి అతి వేగంతో పనిచేస్తానని హామీ ఇచ్చారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ కార్యక్రమంలో భారతదేశం తరఫున ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ వేడుకకు అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలే, ఇటలీ ప్రధానమంత్రి జార్జియో మెలోనీ సహా పలువురు విదేశీ నాయకులు హాజరు కానున్నారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతీయ ప్రాచీన భాషలు, సాహిత్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. జూనియర్ వైద్యురాలి హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు కోల్కతాలోని సీల్దా కోర్టు ఈరోజు జీవిత ఖైదు శిక్షను విధించింది. ఉత్తరాఖండ్ రాష్ట్ర మంత్రివర్గం ఉమ్మడి పౌర స్మృతికి ఆమోదం తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.